ఈరోజు మన మధురవాడలో ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్స్ మీడియా అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరం చేస్తున్నట్టుగా లాస్ట్ పది సంవత్సరాలు చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళ వంతు పర్యావరణం కాపాడుకో కాపాడదాం అనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. దీనికి అశేష జనం రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా గంటా శ్రీనివాసరావు గారు, అలాగే పంచకర్ల రమేష్ బాబు, ఇక్కడ లోకల్ కార్పొరేటర్ అందరూ రావడం జరిగింది. కానీ ఇటువంటి కార్యక్రమం చేయటం వలన మేము కూడా ప్రజలకే చేదోడుగా ఓన్లీ వాళ్ళ ప్రాబ్లమ్స్ బయట పెట్టడమే కాదు, పర్యావరణం కూడా మా వంతు సాయం మేము చేయాలనే ఉద్దేశంతో ఈ ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్స్ మీడియా అసోసియేషన్ వాళ్ళు టీం మొత్తం కలిసి ఇది చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. అలాగే ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
ఇటు అన్నది వాయిస్.
మన మధురవాడలో ఉత్తరాంధ్ర జర్నలిస్టుల అసోసియేషన్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరం చేస్తున్నట్టుగా పర్యావరణం కాపాడుకుందాం అనే ఉద్దేశంతో మనవంతు సాయం అనే కార్యక్రమంలో ఈ మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే అంతా కూడా ఈ colour colour plaster of Paris చేయటం వల్ల అది పర్యావరణానికి మంచిది కాదు అనే ఉద్దేశంతో గత పది సంవత్సరాలుగా వీళ్ళు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ అశేష జనం రావటం, మట్టి విగ్రహాలు తీసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఇక్కడ భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు, అలాగే పంచకర్ల రమేష్ బాబు గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు రావడం జరిగింది. అలాగే లోకల్ ఉన్న కార్పొరేటర్లు కూడా రావడం జరిగింది. ఈ చాలా బాగా జరిగింది కార్యక్రమం. ప్రతి సంవత్సరం వీళ్ళు ఇలా చేస్తూ పర్యావరణం కాపాడే దృష్టిలో వీళ్ళందరూ కష్టపడుతున్నందుకు వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.